ఎన్నిసార్లు చెప్పాను నీకు, విన్నావా? ఏ ఈ దెబ్బ సరిగోరా బస్సు బట్టే.
నేను ఇటు మాట్లాడితే నువ్వు అటు ఎందుకు తిరుగుతున్నావు?
ఏమో ఆ పిల్ల వంక చూశాను మళ్ళీ నేను ఏమని అంటే అందుకే భయపడి తిరుక్కుంటున్నా. ఇప్పుడు అమ్మ ఇంట్లో మా అక్కకే భయపడి నీకు భయపడాల్సి వస్తుంది.
నువ్వు నా వైపు చూడు.
చూసా.
ఏ పోటా పోటీ చీటింగ్, చీటికి మాటికి ఫైటింగ్.
నువ్వు చాలా రోజుల నుంచి నన్ను ప్రపోజ్ చేస్తున్నావు కదా, నేనైతే ఎప్పుడు ఏం చెప్పలేదు.
అంటే breakup చెప్పేద్దాం అనుకున్నావు. చూడు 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 ఇంత హ్యాపీగా మాట్లాడి ఇప్పుడు breakup చెప్పేస్తుంది. అంతే, ఇలా మారరు.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
I love you, I love you అన్నా.
సో అంతవరకు అయితే నేనేం చెప్పాలి నీకు. నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు నాకు అర్థమైతలేదు. ఇగో కట్ చేసుకో.
అంటే నువ్వు మంచివాడు కాకపోతే అలా వచ్చేసింది అనుకోకుండా.
మరి కాదు, ఎవరి ఛానల్ నీకు ఛానల్ పెట్టుకున్నావా నువ్వు?
మీకే ఉంటాయా, మాకుండవా?
అంటే ఇది ఎవరి ఛానల్ రిలీజ్ చేస్తున్నావు?
మీరే.
మరి నాకే ఉంటాయి ఆ ఛానల్స్ అంటారు అంటే కౌంటరా?
రుచులను మరిగి
నువ్వు నా ఓడు అయినప్పుడు నాది కాదా? నేను పెట్టుకోవడానికి
నీదే ఆ ఛానల్ నీదే, నీదే ఛానల్ ఛానల్ నీదే.
పర్లేదు, పట్టుకోవచ్చులే, ఏం కాదు పట్టుకో.
అద్దద్దు మళ్ళీ మీ ఛానల్ అయితే మేము ఇబ్బంది పడిపోతాం కదా. ఇప్పుడు ఛానల్ ఇట్లా మీదే అయిపోయింది కదా, మీరు పట్టుకోరు.
లేదు లేదు, నేను జాలితో ఇస్తున్నాను, పర్లేదు పట్టుకో.
ఇంకా
ఇంకేంటి? సో అయితే నేను పిలిచానని వచ్చేసా పార్క్.
సో తినైతే పిలిచింది, దీని కోసం అయితే వచ్చాను. సో ఎందుకు పిలిచిందో ఏందో తనైతే చెప్పేసింది.
ఇది కూడా ఇప్పుడు ఓపెన్ గా చెప్పు, నన్ను నాతోనే ఉంటావా లేదా వదిలేస్తావా?
నీతోనే ఉండాలని నాకు అనిపిస్తుంది కానీ ఏం చేద్దాం, ఇది రాత.
ఏంటి రాత, పెద్ద పెద్ద మాటలే మాట్లాడకు, నేను అడిగిందే సూటిగా చెప్పు.
ఏమో రేపటి రోజున మూడు వంత పోతుందో ఏమో ఎవరికి తెలుసు. బాయ్.
హలో, ఏంట్రా ఎవరితో పోతుంది అంటున్నావు? పోయేదాన్ని ఇక్కడ ఎందుకు వస్తా, నిన్ను ఎందుకు పిలిపిస్తా? కెమెరా ఎందుకు పెట్టుకుంటా, వాళ్ళని ఎందుకు చూడమంటా?
మరి నీకు తెలిసినప్పుడు మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అడిగాం, అడిగిందండి మీరు ఏదో ఒకటి చెప్పారు అనుకుంటాను, మేము కుస్ అవుతాం కదా ఫుల్,
అంటే మా నోటిని ఇంకా వినాలనుకుంటున్నావు.
అంతే కదా.
ఎన్నిసార్లు చెప్పాను నీకు, విన్నావా? ఏ ఈ దెబ్బ సరిగోరా బస్సు బట్టే. అంటే
ఓ అని ఏమన్నాను,
ఫ్లాష్ బ్యాక్ మాకు గుర్తుంటది, ఏడికెళ్ళి మీ కాడికి వచ్చి ఎంతెంత కష్టపడినాము, అర్థమవుతుందా?
సో అందుకే కదా నేను నేనే పార్కుకు పిలిచి నేనే కెమెరా పెట్టి నేను మాట్లాడుతున్నాను.
అప్పుడు ఏమన్నావు నువ్వు? ఆ
ఇప్పుడు నేను కూడా ప్రపో నేను కూడా వాళ్ళని నీ గురించి తెలియజేస్తున్నాను కదా.
ఏమి తెలియజేస్తున్నావు? మైక్ ఎందుకు లాక్కుంటున్నావు నువ్వు? ఇటు పెట్టుకున్నావు మైక్?
నేను మైక్ లాగట్లేదు, చేయబట్టుకున్నా నేను
ఏమో మైక్ లాగేసుకున్నావు అనుకున్నా.
చేపట్టుకునే దానికి.
నీ కాడ కూడా ఉంది మైకు.
సో
సో ఏంటి
సో నీకు ఒకటి సర్ప్రైజ్ అనమాట, నీకు తనకు కూడా.
సర్ప్రైజ్? ఇది ఇది కొత్త లిస్ట్, ఇది నాకు తెలీదు. నాకు తెలుసా ఇది?
ఇప్పుడు వినాలని ఉందా వినకూడదని ఉందా?
సరే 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 చెప్పు, సరే చెప్పు.
ఎందుకు ఫన్ నీకు ఇక్కడ? కాకపోతే కొంచెం భయం వేస్తుంది.
అమ్మా
మరంత వద్దు, అవసరం లేదు.
మరి అంత లే
చూసావా అక్కో ఈడటకారం.
మరి అంత లేనప్పుడు ఎందుకు నీకంట?
అలా కాదురా,
సారీ చూసుకోలేదు.
చంపే నన్ను ఇక్కడ చంపే. అందరు చూస్తున్నారు, వాళ్ళు కూడా తెలుస్తారు.
ఎవరు చూస్తున్నారు? ఆ పూరడోలే నాకు చూస్తున్నాడు. ఆడేమని అడిగితే నేను ఏం లేదు చిన్నోడా కూర్చో చెప్పు. సరే ఏదో భయం అనింది చెప్తా అనింది, మళ్ళీ ఎందుకు ఈ టెన్షన్ నాకు చెప్పేయచ్చుగా.
బాను, ఇదైతే సీక్రెట్, నువ్వు ఎవరికి చెప్పకూడదు.
చెప్పండి, సీక్రెట్ అన్నారు.
హాయ్ గైస్,
నువ్వు ఇటు మాట్లాడితే నువ్వు అటు ఎందుకు తిరుగుతున్నావు?
ఏమో ఆ పిల్ల వంక చూశాను మళ్ళీ నేను ఏమని అంటే అందుకే భయపడి తిరుక్కుంటున్నా. ఇప్పుడు అమ్మ ఇంట్లో మా అక్కకే భయపడి నీకు భయపడాల్సి వస్తుంది.
నువ్వు నా వైపు చూడు,
చూసా
మరంత అవసరం
ఏ పోటా పోటీ చీటింగ్, చీటికి మాటికి ఫైటింగ్.
మరంత అవసరం లేదు.
మరి
అరే నవ్విస్తావు ఎందుకు రా?
సో ఇప్పుడు ఏంటంటే, నువ్వు చాలా రోజుల నుంచి నన్ను ప్రపోజ్ చేస్తున్నావు కదా, నేనైతే ఎప్పుడు ఏం చెప్పలేదు.
అంటే breakup చెప్పేద్దాం అనుకున్నావు. చూడు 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 ఇంత హ్యాపీగా మాట్లాడి ఇప్పుడు breakup చెప్పేస్తుంది. ఉంటే ఇలా మారరు.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
నువ్వేం అనకుండా నువ్వు ఎందుకు అనేస్తావు అన్ని?
ఏమో నేను అదే ఆలోచించుకుని వచ్చాను.
అది నిజమే అనుకుంటారు.
అంటే నిజం కాదా? సో నిజం కాదంట. సో ఏదో చెప్తుంది అంటే విందాం, విన్నాక మాట్లాడతా. ఎప్పుడైతే మాట్లాడ మధ్యలో
చెప్పాల్సిందంతా మర్చిపోవాల్సి వస్తుంది నాకైతే.
సరే నేను మర్చిపోయేంత ప్లాన్ చేసుకున్నదేమో రైట్ అంతా కూర్చొని నిద్ర లేకుండా ఇంక ఇదే చెప్పాలి ఇంక ఇదే చెప్పాలి అట్లాంటి వద్దు. నేచురల్ గా ఏదో వస్తుందో చెప్పేయచ్చు.
అంత ప్లానింగ్ చేసుకో.
కొడుతుందండి నార్మల్గా కాదు.
చెప్పు.
సో నేనైతే ఒకటి చెప్పాలని వచ్చాను.
ఏంటి
చెప్పేవారు కూడా ఆగేలా లేదు నువ్వు.
ఆగుతున్నావు కదా, కూర్చున్నా కదా నెమ్మదిగా, స్ట్రిక్ట్గా కూర్చుంటే ఎంత ముసలి లెక్క వంగి వంగి ఉన్నాయి ఎంత చెప్పు. నేను అట్లా ఉండలేను, తిట్టుకుంటా చెప్పు. బోల్.
సో గాయస్, మీకైతే ఇప్పుడు నేను మీతో మీకు కూడా ఇప్పుడు తనకు కూడా చెప్తున్నా, తను చాలా రోజుల నుంచి నాకైతే ప్రపోజ్ చేస్తున్నాడు.
ఓకే. అవును, చాలా రోజులు ఇంకా అయితే చూస్తున్నారు కదా, ప్రపోజ్ చేస్తున్నా. సో నేను ఏమో చెప్తుందంటే ఏంటి చెప్తున్నావు? చాలా రోజులు చాలా రోజులు ఇదే కంటపడడం అనుకుంటున్నావా? నాకు కెమెరా పెట్టి ఏడిపిస్తున్నావు నన్ను.
ఓకే ఓకే, నిన్ను నువ్వు నన్ను ఏడిపించావు కదా ఒకప్పుడు, ఇప్పుడు నేను నిన్ను ఏడిపిస్తున్నాను.
ఎన్నిసార్లు ఏడిపించానమ్మా నిన్ను?
టూ టైమ్స్ ఏడిపించాను. ఫస్ట్ టైం కెమెరా పెట్టకుండా, తర్వాత కెమెరా పెట్టి తెలిసి ఓకే. మేము ఇప్పుడు ఏదో రెండు నిమిషాలు ఏడిపిస్తే నీకు బాధ వచ్చేస్తుంది.
మళ్ళీ వస్తుంది మళ్ళీ మాకు బాధ.
వచ్చేస్తుంది నీకు.
ఎంత బాధ పెట్టినావు, రూమ్లోకి వెళ్ళి కిందికి రాని కూడా చేసినావు నన్ను, పైన కూర్చోబెట్టినావు. ఇంట్లో అదే మరి జైల్లో కూర్చోబెడతారు అట్లా, ఇగో ఇట్లా కూర్చొని లెక్క పెట్టుకుంటా కూర్చున్నా నేను.
అది నేను కాదు అదే.
చూసావా అక్కో ఈడటకారం వెబ్సైట్.
చెప్పు
సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే,
ఏంటి ఇప్పటికి నాలుగు సార్లు చెప్పి ఇంకోసారి చెప్పాను వెళ్ళిపోతా నేను.
అగో విను, సరే సరే okay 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 cool cool cool, నేను చెప్తున్నా కదా, అంటే ఫ్రెండ్ ఉందని కొంచెం భయపడుతున్నా చెప్పేస్తుందేమో అని.
సరే ఆమెమన్నదిలే చెప్పు, పర్లేదు.
సో నువ్వైతే నాకు ఇష్టం. So I love you, I love you అన్నా.
సరదమవుతుందా బాయ్? సంతోషానికి అయితే అంతు లేదు అయ్యా నిజంగా.
అరే ఏం మాట్లాడుతున్నావు అసలే రాను, ఏం ప్రపోజ్ చేస్తున్నావు నాకు తెలియలేదు.
ఏంది? ఏ ఎవరు? Hello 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 madam, hello madam, ఏంటి ఏమైంది?
ఎందుకు ఇదంతా అని నాకు అర్థం కాదు.
రామని దా కూర్చోరా ఇక్కడ. పిలిచాను కదా, నిన్నే పిలుస్తున్నాను కదా ఇడుదా
అరే ఏం ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా,
దా. ఏమైందమ్మా నీకు? కూర్చో.
ఏం మాట్లాడుతుంది?
సరే కూర్చొని మాట్లాడు, కూర్చొని మాట్లాడు, కూర్చో. ఏమైంది? I love you అని చెప్పి నీ ఇష్టానికి నువ్వు పోతున్నావు అంటే ఇక్కడ వచ్చి కూర్చున్నావు, నీకు పిచ్చి పిచ్చి నా కొడుకు లెక్క కనిపిస్తున్నానా నేను?
అసలు నువ్వెందుకు నన్ను లాక్కెళ్తున్నావు?
మరి ఏం మాట్లాడదామని ఏం మాట్లాడుతున్నావు? వచ్చి ఇంట్లో ఏమైనా ప్రాబ్లం జరిగితే?
తనకు నువ్వు వాళ్ళకి నువ్వు చెప్పావనే కదా నిన్ను తీసుకొచ్చాను.
అవును నేను చెప్పకపోవచ్చు, ఒకవేళ తెలిసి ప్రాబ్లం జరిగితే.
అసలు ఎలా తెలుస్తుంది? ఇక్కడ ఉన్న మన మన ముగ్గురమే కదా, ఎవరు చెప్తారు?
నువ్వు చెప్పవనే కదా నేను తీసుకొచ్చా నేను.
తను మళ్ళీ అవును, తను మళ్ళీ నీ కోసం మళ్ళీ ఇబ్బంది పడి మళ్ళీ వస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ జరిగితే ఏంటి?
అసలు మా మధ్య చాలానే జరిగినాయి. తనైతే నన్ను ప్రపోజ్ చేసాడు, అది అన్నయ్యకి తెలిసింది. అన్నయ్య వచ్చి వీళ్ళన్నయ్యతో గొడవ పడ్డం ఇవన్నీ జరిగినాయి. తనైతే నా గురించి చాలా అయితే చేశాడు.
ఇప్పుడు జరిగేది అదే కదా, ఇప్పుడు మీ ఇద్దరి దగ్గర డిస్కషన్ జరిగేది అదే కదా. మళ్ళీ నువ్వు ప్రపోజల్ చేసి తన్ని మళ్ళీ
నేను నేను చెప్తున్నా తన్ని మా ఇంట్లో వాళ్ళు ఒప్పించుకుంటా, నేను నేను చూసుకుంటా అంటున్నా అంతా. అందుకు నేను అన్నీ ఓకే అనుకోని ఇప్పుడు తన్ని ప్రపోజ్ అయితే నేను చేశాను. ఇప్పుడు తనకైతే ఓకేనా కాదా నేను అదే అడుగుతున్నా. నీకు ఓకేనా కాదా?
నేనైతే ఏం చెప్పాలి, నువ్వు ఇట్లా ప్రాబ్లం చేస్తుంటే నేను ఏం చెప్తా నీకు?
ఇప్పుడు నేను ప్రాబ్లం అయితే ఏం చేసాను చెప్పు. నువ్వు యాక్సెప్ట్ చేసి నువ్వు ఏదైతే నువ్వు అనుకున్నా
నువ్వైతే చెప్పావు ఫస్ట్, నిన్ను నేనే అడిగాను, సో యాక్సెప్ట్ చేసావు, గ్రీన్ సిగ్నల్ పడ్డది. గ్రీన్ సిగ్నల్ పడినాక నేను ఏదైనా మాట్లాడదాం అనుకునే లోపల లేచి వెళ్ళిపోతారు అంటే చెప్పి వెళ్ళిపోనీకి వచ్చినా నువ్వు.
తనే కదా చేయి పట్టుకోలే అక్కింది, నేనేమైనా వెళ్ళేనా?
ఇది నాకు అవసరం లేదు, నీకు అర్థమవుతుంది, అది నాకు అవసరం లేదు, నాకు సెకండరీ మ్యాటర్ అది. నాకు ఆమె ఎవ్వరో తెలియదు, ఆమె నువ్వు కంట్రోల్ చేసుకోవాలి కానీ లేచి నడుచుకొని పోతుంటా రా అంటే పోతున్నావు ఆమె వెనక అంటే పిచ్చి నా కొడుకుని అనుకుంటున్నావు నేనా?
తన చేతి పట్ల తన చూస్తే ఏంటి
సరే ఏంటి ప్లాన్ చేస్తావు చెప్పు. సో నువ్వైతే చెప్పావు, నేనైతే అడిగాను కదా నేను. సో నేను ఒకటే చెప్పగలుగుతున్నా ఇప్పటికి, నేనైతే సస్పెన్స్ లోనే పెడుతున్నా.
చెప్పు.
నువ్వు నన్ను love చేసినా కూడా
అంటే అప్పుడు నేను పెట్టగా ఇప్పుడు నన్ను నువ్వు పెడుతున్నావా?
నాకు అది కాదు, నేనంటూ ఒక క్లారిటీ తెచ్చుకొని నేను మాట్లాడాలి. సో నువ్వు ఇట్లా పిలిచేసి నువ్వు ఇట్లా మాట్లాడేసావు అంటే నేను కూల్ చేయనీకి ఏమైనా అంటావేమో అనుకుంటే నువ్వు డైరెక్ట్ ప్రపోజ్ చేస్తున్నావు. నేనేం చెప్పలేకపోతున్నా. నేనైతే దీని క్వశ్చన్ మార్కే పెడుతున్నా, ఎందుకంటే నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను కరెక్ట్ క్లారిటీ తెచ్చుకొని చెప్తా. నేను ఆ రోజు క్లారిటీ తెచ్చుకొని చెప్పేసిన. ఫస్ట్ మీ అన్న ఆడుతాను క్లారిటీ తెచ్చుకొని నేను నిన్ను నిలబోతే చేస్తా. సీదా చెప్తున్నా చూడు, అగర్సే ఒమ్మరిది ఆడు చచ్చిపోతాడా మా నా చేతిలో వద్దు, మాట్లాడుకొని మాట్లాడతా. మీ ఇంట్లో వాళ్ళతో అంటే మీ అన్న ఎవరు ఉన్నారు కదా, ఆయనతో మాట్లాడుకొని, శివ శివానే కదా అన్న పేరు, ఆయనతో మాట్లాడుకొని ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసుకొని నీకు కాడికి వస్తా. లేదు నువ్వు చెప్పావు అనేసి నీ తోకుంటూ నేను వెనకొచ్చేసింది అనుకో, రేపటి రోజున మీ అన్నని కోల్పోయే పరిస్థితి వచ్చేస్తుంది. నీకు మొన్న చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, నా వెనక చిల్లర నా కొడుకులు ఎక్కువ ఉంటారు.
వాళ్ళతో పాటు నువ్వు తయారవుతున్నట్టున్నావు.
నేనేమనకపోయినా వాళ్ళు అనేస్తారు. సో దానివల్లే చెప్తున్నా, వాళ్ళు ఆపితే వాళ్ళు ఆగుతారు.
వాళ్ళు ఆపితే వాళ్ళు ఆగుతారు కదా, నువ్వు నువ్వు ఆపాలి కదా.
మా అంటే ఆగే లోపల ఏమైనా అయిపోయింది అనుకో, వాడు గ్యారంటీ. అందుకే మీ అన్న అంతా మాట్లాడుకొని వస్తా. సో నేనైతే ఈరోజు ఏమైతే చెప్పలేదు దీంట్లో. సో నువ్వు కెమెరా పెడుతున్నట్టు కూడా నాకు తెలియదు, కెమెరా పెట్టేదాన్ని సరే నేను ఇంకా మాట్లాడుతున్నా. సో జరిగేదైతే ఇదే, తనను వదిలేస్తా అని చెప్తా, నేను ఇట్లా love చేస్తాను కూడా చెప్పలేకపోతున్నా నేను. ఎందుకంటే నాకు ప్రాబ్లం అట్లాంటిది, వాళ్ళ అన్న ప్రాబ్లము. సో వాళ్ళ అన్నతో అయితే ఏదో ఒకటి క్లారిటీ తీసుకొని అయితే నేను వాళ్ళ అన్న ఆన్ కెమెరాకు తేయలేను, ఆఫ్ కెమెరాలోనే క్లారిటీ క్లారిటీ అనేది తీసుకొని వచ్చి నేను మాట్లాడాల్సి వస్తుంది. సో చూద్దాం, నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా పెడతా నేను. ఈ వీడియో అయితే నాకు సంబంధం లేదు, ఇది తను తీసుకుని తను పెట్టమంటుంది కాబట్టి నేను పెట్టాల్సి వస్తుంది. ఈ వీడియోకి నాకు ఎటువంటి సంబంధం లేదు. తను ఏం మాట్లాడింది, తనకి ఇష్టం అని చెప్పింది, తన ఇష్టం నేను యాక్సెప్ట్ చేయొచ్చు. చేసిన యాక్సెప్టే చేసేసిన అనుకుందాం, రేపటి రోజు మళ్ళీ వాళ్ళ అన్న వచ్చి వీడియో చేసేస్తే నాకు ప్రాబ్లమ్ వస్తాయి కదా. సో నేను అదేదో ఉందో వాళ్ళ అన్నతో రియల్గా క్లారిటీ వస్తాయి నాకు తెలుసు, నువ్వు చూసుకున్నా కూడా వస్తుంది.
ఏ రాకుండా నేను చూసుకుంటా అనుకున్నాం కదా.
అది ఒకటే క్లారిటీ తెచ్చుకొని మాట్లాడదాము, అంత కష్టం ఎందుకు నీకు?
అండ్ ఇంత చెప్పిన నీకు క్లారిటీ లేదు
నాకు నీ వాటిని ఇంకా క్లారిటీ ఉంది.
ఉందన్నా మళ్ళీ ఇంకే క్లారిటీ కావాలి నీకు.
ఇంకేమన్నా చెప్పాలా? ఏగో చెయ్యి చెప్తా, నీకు ఇవి చెప్తా.
నేను చెప్తా.
I love you చాలా, I love you. ఇంకేమన్నా చెప్పాలా? మరి ఏంటి క్లారిటీ అంటే ఇది కాదు క్లారిటీ. మీ వాడు ఆల్రెడీ గొడవ చేశాడమ్మా, నీకు అర్థమవుతుందా? అంత క్లారిటీ తీసుకొచ్చి తను మాట్లాడతా. సో అంతవరకు నేను ఏం చెప్పాలి, నీకు నువ్వు కెమెరా ఎందుకు పెట్టినావు నాకు అర్థమవుతలేదు, ఇగో కట్ చేసుకో.